నమస్తే, గుడ్ మార్నింగ్ తెలంగాణ. ఇక ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఏదైతే చాలా వరకు మంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఒక రకంగా ఆశతో చూస్తున్నారో కొత్త రేషన్ కార్డు దరఖాస్తు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభించబోతున్నట్టుగా ప్రభుత్వం ప్రకటించబోతోంది. ఇక పెండింగ్ చలానాలకు సంబంధించి ఈ నెల ఇరవై ఆరు నుంచి రాయితీలు ప్రకటించి గత ప్రభుత్వం కూడా కొన్ని రాయితీలు ఇచ్చి డిస్కౌంట్ల వారీగా ఈ పెండింగ్ చలాన్ మొత్తం కూడా వసూలు చేసింది. ఆ రకంగానే రాష్ట్ర ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయబోతోంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి రాయితీలకు సంబంధించి విడుదల చేసి పెండింగ్ చలాన్ని కూడా వసూలు చేసే ప్రయత్నంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఇక ప్రజాపాలన అంటే నేరుగా గ్రామ పంచాయతీలోనే ప్రజలు ఎక్కడైతే సమస్యలు ఉత్పన్నమవుతాయో అక్కడే పరిష్కారం దిశగా నేరుగా కలెక్టర్లే వచ్చి ఆదేశాలు జారీ చేసి ఆ స్థాయిలోనే, ఎందుకంటే ప్రజావాణిలో ఏదైతే జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రజావాణిగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా గ్రామ పంచాయతీ స్థాయికి సంబంధించినటువంటి సమస్యలే ఎక్కువ స్థాయిలో వస్తున్నాయి. సో అక్కడి సమస్యలు అక్కడే తీర్చే విధంగా కలెక్టర్లే నేరుగా వెళ్ళి గ్రామ సభలు గ్రా ఏర్పాటు చేసి అక్కడ ప్రజాపాలన పేరిట ఈ కార్యక్రమాన్ని చేపట్టి పది పదిహేను రోజుల పాటు ముందస్తుగా యుద్ధ ప్రాతిపదికన చేయబోతున్నారు. ఆ తర్వాత నెలకు నెలకోసారి లేదా వారానికోసారి అనే చొప్పున ప్రజాపాలన అనే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక గ్రామ పంచాయతీల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి సమస్యలు ఉత్పన్నమైన చోటే, ఎక్కడైతే సమస్యలు క్రియేట్ అయితే ఆ సమస్యలు క్రియేట్ అయిన చోటే సమస్యల పరిష్కారం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఇక మరోవైపు నిన్న ధర్నా ఏదైతే ఉందో ఇండియా కూటమి చేపట్టినటువంటి ధర్నా దేశవ్యాప్తంగా సక్సెస్ అని చెప్పాలి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇందిరా పార్క్ వద్ద డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హాజరయ్యారు. ఒక రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా ఎక్కడికక్కడ ధర్నాలు చేపట్టిన పరిస్థితి. ఇక ఇండియా కూటమి ఏదైతే ఉందో నూట యాభై మంది సుమారుగా పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేయడం ఒక నిరసనగా ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవి హైలైట్స్ గా ఉన్నాయి. ఇక పార్లమెంట్ సమావేశాలకు సంబంధించి నిరవధికంగా ఇప్పటి మొన్నటికే వాయిదా పడింది. ఇక పార్లమెంట్ ఎన్నికలు కూడా రాబోతున్న నేపథ్యంలో అన్ని కూడా సర్వత్రా ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి. ఏం జరగబోతుంది పార్లమెంట్ ఎన్నికల్లో? మరి అక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా లేదా కాంగ్రెస్ వర్సెస్ ఇండియా కూటమి వర్సెస్ బీజేపీగా ఉన్నటువంటి సార్వత్రిక పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఏం జరగబోతోంది, అభ్యర్థులు ఎవరు ఉండబోతున్నారు ఉత్కంఠ కూడా కొనసాగుతుంది. ఎస్, ఇవన్నీ అప్డేట్స్గా ఉన్నాయి. ఇక ఇదే అంశాలకు సంబంధించి వివిధ వార్తాపత్రికలో కథనాలు చూసే ప్రయత్నం చేద్దాం. ఇటుగా ఈనాడు విషయానికి వస్తే ఈనాడు హెడ్లైన్స్ కనుక గమనిస్తే కనుక ప్రజాపాలనకు శ్రీకారం. ఏదైతే గ్రామ పంచాయతీలలో నేరుగా కలెక్టర్లే వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుని అక్కడ సమస్య పరిష్కారం కోసం కృషి చేసిన ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోతుంది. అందులో భాగంగానే దానికి ప్రజాపాలన అని ఒక నామకరణం చేసింది. ఇక రాష్ట్రపతి తేనేటి విందు హాజరైన గవర్నర్, సీఎం, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, ఇతర ప్రముఖులు. ఆ తర్వాత మరోమారు బదిలీలు, తొలిసారిగా ఆబ్కారీ శాఖలోని మార్పులు. అయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారంగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ ఎవరైతే ఎన్నికల విధుల్లో పాల్గొంటారో అందరికీ కూడా ఒక స్థానచలనం కానీ మార్పులు కానీ టేక్ ఓవర్ చేసి నేరుగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క ఆధీనంలోనే ఉండేది. కానీ ఈసారి కొత్తగా ఆబ్కారీ శాఖను కూడా జోడించింది. ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున మద్యం ఏర్లైపోతున్న నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో దీన్ని మరింత తీవ్రతరం చేసే అవకాశం ఉంది రాజకీయ పార్టీలు. కాబట్టి డెఫినెట్గా ఆబ్కారీ శాఖ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా తన ఆధీనంలో తీసుకొచ్చే విధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక మార్పులు జరిగిందని మరోసారి దానికి సంబంధించిన బదిలీ కూడా ఉండబోతున్నట్టు ఒక వార్త హైలైట్గా ఉంది. ఇక కేజ్రీవాల్కు మూడోసారి ఈడీ సమన్లు. ఇటీవల కాలం రెండు రోజుల క్రితం అంటే సుమారుగా పద్దెనిమిదో తారీఖు అనుకుంటా ఈడీ సమన్లు జారీ చేసి హాజరు కావాలని చెప్పి ఆదేశించింది. పంతొమ్మిది తారీఖున ఈడీ ముందు హాజరు కావాలి, లిక్కర్ స్కామ్ విషయంలో ఈడీ ముందు హాజరు కావాల్సిన విధంగా ఆదేశిస్తే అక్కడ నిరాకరించి ఈడీ ముందు హాజరు కాలేదు, నిరాకరించేసి అక్కడ వెళ్ళకుండా అక్కడ ప్రజెన్స్ లేదైంది. సో మరోసారి ఇప్పటికే రెండు సార్లు ఆయనకి ఈడీ సమన్లు జారీ అయినప్పటికీ కూడా ఈడీ ముందు హాజరు కాలేదు. మూడోసారి మరోసారి ఈడీ సమన్లు జారీ చేసినారు. కేజ్రీవాల్కు మూడోసారి ఈడీ సమన్లు జనవరి మూడున ఈడీ ముందు హాజరు కావాలని చెప్పి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కు ఆదేశాలు జారీ అయినాయి. ఇక వందేళ్ల అవసరాలు తీరుస్తాయి, అలాంటి కొత్త బిల్లుల్ని ఆమోదించాం. పదిహేడో లోక్సభలో భేటీలో తీరుపై పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషి వెల్లడి. ఇక రాత్రింబవళ్లు వణకే, రాష్ట్ర వ్యాప్తంగా పడిపోతున్న ఉష్ణోగ్రతలు. కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా గిన్నెదారిలో ఆరు పాయింట్ ఎనిమిది డిగ్రీలు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో భాజపాను ఓడించాలి, ఇండియా కూటమి నేతల పిలుపు. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఆందోళన. ఇక హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ధర్నాలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే చలి మీద పుట్రల కరోనా. కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా గిన్నెదారులు అత్యల్పంగా ఆరు పాయింట్ ఎనిమిది డిగ్రీలు, సగం పైగా జిల్లాల్లో పది డిగ్రీల లోపే పడిపోతున్న రాత్రి ఉష్ణోగ్రతలు. తక్కువ స్థాయి ఈశాన్యంలో గాలులతోనే వృద్ధులు, పిల్లలకు తీవ్ర ఇబ్బంది. మరో మూడు రోజులు చలి తీవ్రత, ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన అధికారులు. ఇక కలెక్టర్లు ఎస్పీలతో ఇరవై నాలుగున సీఎం భేటీ. ఇక ఎట్ హోంలోని రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో తమిళిసై సౌందరరాజన్, కేసీఆర్ దంపతులు. ఇక ధరణి ఇది కలెక్టర్ ఎస్పీలతో ఇరవై నాలుగున సీఎం భేటీ, ధరణి మహాలక్ష్మి పలు అంశాలపై చర్చ. రాష్ట్రపతి నిలయంలో ఎట్ హోమ్. అయితే ఈ నెల ఇరవై ఒకటిన కలెక్టర్తో సమావేశం ఏర్పాటు చేసి కలెక్టర్తో పూర్తి స్థాయి విచారణ చేపట్టి
దానికి కేసీఆర్ దంపతులు అంటున్నారు, రేవంత్ దంపతులు.
రైట్ సారీ రేవంత్ రెడ్డి దంపతులు. అయితే ఇక్కడ ఏదైతే ఇరవై ఒకటిన కలెక్టర్ల సమావేశం ఏర్పాటు చేసి ఆ కలెక్టర్ సమావేశంలో భాగంగా పూర్తి స్థాయిలో ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది, గ్రామ స్థాయిలో ఎటువంటి సమస్యల పరిష్కారం చేయాలని ఒక అంశం మీద పూర్తి స్థాయి చర్చకు వచ్చినట్టుగా చర్చకు పోతే అంటే ఒక సమీక్ష నిర్వహించే విధంగా ప్లాన్ చేశారు. కానీ అది అసెంబ్లీ సమావేశాల భాగంగా దానికి వాయిదా వేస్తారు. ఆ తర్వాత ఆ రోజే సిడబ్ల్యూసీ మీటింగ్ కూడా ఉన్నది ఢిల్లీలో, అది కూడా వెళ్ళడానికి వాయిదా వేయబడడం జరిగింది. మొత్తం మీద అసెంబ్లీలోనే రేవంత్ రెడ్డి ఉన్నారు. ఇక ఇరవై నాలుగున సమీక్ష నిర్వహించి కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసి ఆ సమీక్షలో పూర్తి స్థాయి ప్రజా సమస్యలు ఏ రకంగా తీర్చాలన్న ఒక విషయంలో ఆదేశించే అవకాశం ఉన్నది. ఇక రుణమాఫీకి నిధులెలా, సమీకరణ మార్గాల అన్వేషణలో సర్కారు. అసలు వడ్డీ కలిపి కుటుంబానికి రెండు లక్షలు, రైతులందరివి నలభై వేల కోట్ల అప్పులు, స్క్రీనింగ్లో ముప్పై రెండు వేల కోట్లకు తగ్గే అవకాశం. ఇక బ్యాంకుల నుంచి బదలాయించుకొని వాయిదాల్లో చెల్లించే యోచనలో ప్రభుత్వం. ఇది సాధ్యం కాకపోతే ప్రత్యామ్నాయ మార్గాలు, కట్ ఆఫ్ తేదీ ఎప్పటి వరకు అనే అంశంపై చర్చ.
ఇక రుణమాఫీకి నిధుల, ఇప్పటికే రాష్ట్రం ఆర్థికంగా కుంగిపోయి ఉన్నది. శ్వేతపత్రం విడుదల చేస్తే కనుక ఎటు చూసినా అప్పుల కుప్పగానే రాష్ట్రం తప్ప ఎక్కడ కూడా ఏ రకంగా రిసోర్స్ వచ్చే అవకాశాలు లేవు. ఇక భూముల కాడి భూములున్న కాడికి అమ్ముకున్నారు, తీసుకురావాల్సిన కాడికి ఎఫ్ఆర్ఎంబి నిబంధనల మేరకు అప్పులు తీసుకొచ్చారు. ఇక ఎటు చూసినా అప్పులు పుట్టే పరిస్థితి లేదు. ఏదైనా ఆ రాష్ట్రంలో అప్పులు తీసుకొద్దామన్నా, లేకుంటే మనం కొనుగోలు చేయడమా, లేకుంటే అమ్మకాలు చేయడం చేద్దామన్నా కూడా అవి కూడా లేని పరిస్థితి. ఇక రాష్ట్రంలో ఏ పథకం కొనసాగింపాలన్నా కూడా నిధుల కొరత మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి రైతు రుణమాఫీ చేస్తామని గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చింది కాబట్టి ఈ రుణమాఫీ ఎట్లా చేయాలని ఒక ఆందోళనలో కాంగ్రెస్ పార్టీ అయితే ప్రస్తుతం కనిపిస్తోంది. ఇక నిన్న రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన పన్నుల వాటా పదిహేను వందల ముప్పై మూడు కోట్ల రూపాయలతో వచ్చినట్టు ఒక వార్త హైలైట్గా ఉన్నది. ఇక తెలంగాణలో డిసెంబర్ అద్భుతం, క్రైస్తవులు కోరుకున్నట్టే రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు వచ్చింది, కేంద్రంలోనూ రావాలి. నిస్సహాయులకు అండగా ఉండడమే లక్ష్యం, సచివాలయం తలుపులు తెరిచే ఉంటాయి క్రిస్మస్ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి. ఇక రోడ్డు ప్రమాదంలో రెండు కుటుంబాలు ఛిద్రం, ఏడుగురితో వెళ్తున్న కారును ఢీకొన్న లారీ, ఐదుగురు మృతి, ఇద్దరి పరిస్థితి విషమం. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఘటన, దైవ దర్శనానికి వెళుతుండగా విషాదం. ఇక వెలుగు దినపత్రిక విషయానికి వస్తే, ఇక రాష్ట్రపతి నిలయంలో ఎట్ హోమ్, బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో శుక్రవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎట్ హోమ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. గవర్నర్ తమిళిసైతో పాటుగా సీఎం రేవంత్ రెడ్డి దంపతులు, speaker Gaddam Prasad Kumar, high court chief justice Alok Aradhe, మంత్రులు దామోదర్ రాజనరసింహ, సీతక్క, శ్రీనివాసరెడ్డి, మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు, సిఎస్ శాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు. ఇక దేశ నిర్మాణంలో కాకా పాత్ర కీలకం, ఎంతో మందిని తీర్చిదిద్దిన ఘనత ఆయనదంటున్న సీఎం రేవంత్. ఇక సన్నబియ్యం మస్తు పిరం, ఏడు వేలకు చేరిన హెచ్ఎంటీ జై శ్రీరామ్ రకాలు. ఇక పార్లమెంటునే కాపాడినోళ్ళు దేశాన్ని ఏం కాపాడతారు? పార్లమెంట్ లోపలికే కొంతమంది అగాంతకులు వచ్చి స్మోక్ దాడి చేస్తే కాపాడనటువంటి ఈ ప్రభుత్వం రేపు దేశాన్ని ఏం కాపాడుతుందని చెప్పి ఇండియా కూటమిలో నిన్న ఏదైతే పెద్ద ఎత్తున నిరసన తెలిపిన సందర్భంలో ఇందిరా పార్క్ వద్ద భట్టి విక్రమార్క మాట్లాడుతున్న పరిస్థితి. ఇక పద్మశ్రీని తిరిగిచ్చిన బజరంగ్, బీజేపీ ఎంపీ బ్రిజ్భూషణ్ సన్నిహితుడు సంజయ్ సింగ్ రెజ్లింగ్ ఫెడరేషన్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడాన్ని నిరసిస్తూ స్టార్ రెజ్లర్ బజరంగ్ పునియా తన పద్మశ్రీ అవార్డును వాపసు ఇచ్చేశాడు. అవార్డును ప్రధాని మోదీ ఇంటి ముందు పెట్టాడు. ఎంత డేంజరస్ నిరసన ఇది. బ్రిజ్భూషణ్ అనే వ్యక్తే ఫిజికల్గా మెంటల్గా వాళ్ళని టార్చర్ చేస్తున్నాడని చెప్పి కొంతమంది అమ్మాయిలు ఏకంగా జంతర్ మంతర్ దగ్గర కొన్ని నెలల కార్యక్రమాన్ని తీసుకొని ఉద్యమాన్ని చేపడితే ఆయన స్థానం తొలగించి ఆ స్థానంలో మళ్ళీ ఆయన అనుచరుడిని, అంటే ఏం న్యాయం జరిగింది మాకని చెప్పి వాళ్ళందరూ నిరసన వ్యక్తం చేసి, అందరూ భారతదేశ కీర్తి పతాకాన్ని ప్రపంచవ్యాప్తంగా రెపరెపలాడించిన వ్యక్తులు వీళ్ళు. భారతదేశ పరిస్థితిని రోజు రోజుకు దిగజారుస్తున్న వ్యక్తులు ఈ బ్రిజ్భూషణ్ లాంటి దరి ఒక దుర్మార్గులు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అలాంటి వాళ్ళని అదాలనికి ఎక్కించి మొత్తం మనల్ని పాలించే పరిపాలన పాలించేటువంటి దిశగా వాళ్ళ మనం చూస్తున్నాం. కానీ మన దేశాన్ని గర్వంగా చూసుకుని తలెత్తుకునే విధంగా చేసుకున్నటువంటి ఈ స్పోర్ట్స్ పర్సన్స్ని, ఈ క్రీడాకారుల్ని మనం తొక్కేస్తున్నాం.
ఇంకా దేశాభివృద్ధి, దేశ పురోగతి, దేశం అది అది అని చెప్పి డబ్బా జబ్బాలు తెలుసుకునే బాపతి బీజేపీ పార్టీ. ఇక అప్రమత్తంగా ఉండండి, కరోనా వైరస్ వ్యాప్తి నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని టీచింగ్ హాస్పిటల్స్ సూపరింటెండెంట్లకు medical education director doctor Triveni సూచించారు. ఇక కారును ఢీకొన్న లారీ, నలుగురు మృతి, మరో ముగ్గురికి తీవ్ర గాయాలు. ఇక ఎంత ఎంత తొక్కాలన్నా చూస్తే ఎంత తొక్కాలని చూస్తే అంత లేస్తాం, దేశాన్ని కాపాడేందుకు పోరాడుతున్నామన్న ఖర్గే, జనం గొంతులు నొక్కారన్న రాహుల్, ఢిల్లీలో ప్రతిపక్షాల నిరసన. ఇక పెరిగిన కోడిగుడ్ల ధర, రెండు వారాల కింద ఆరు రూపాయలు, చలి కారణంగా ఫుల్ డిమాండ్, హైదరాబాద్లో రోజుకు కోటి గుడ్ల వినియోగం అట. ఇక గుమ్మడి నరసయ్య కూడా ధరణి బాధితుడే, ఐదు సార్లు ఎమ్మెల్యే ఆయన కమ్యూనిస్టు పార్టీ నుంచి. ఇంకా కూడా పెద్ద సైకిల్ వేసుకొని తిరుగుతాడు తప్ప ఒక బండి కూడా లేదు ఆయనకి. ఉండడానికి ఇల్లు బండి ఏం కూడా సంపాదించుకోలే. నిరుపేద కుటుంబం, ఒక ఎమ్మెల్యే అంటే గిట్లుండాలి. మనోళ్ళు సైకిల్ వేసుకొని తిరిగిన వాళ్ళు కాస్త ఇప్పుడు ఎమ్మెల్యేగా పదవి వచ్చిన తెల్లారి రేంజ్ రోవర్ వేసుకొని తిరుగుతుంది. పరేషాన్ అయిపోయినా మన అసెంబ్లీ కాడికి పోతే. మొన్నటిదాకా వాళ్ళు తిరగనీకి గట్టిగా కారు లేకపోతే ప్రచారం చేయనీకి నోట్ల మాట రాకపోతుండే, ఏడ్చేటోళ్ళు, దండాలు పెట్టి కాళ్ళు మొక్కేటోళ్ళు, నానా హైరాణ చేసి డ్రామాలు చేసిన వాళ్ళు కాస్త ఇలా తెల్లారంగా అసెంబ్లీలకి రేంజ్ రోవర్ల కార్లు పట్టుకొని గన్మెన్లతో వస్తా అంటే ఆశ్చర్యం వేసింది. అరే ఎట్లా పెరిగిపోయా ఆ పొజిషన్ అనేది, అక్కడ పవర్ అనేది ఆ పా ఆ కుర్చీకి తప్ప వాళ్ళకి కాదు. కానీ నిజమైన నాయకుడు అంటే గీన. ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచినప్పటికీ ఉండడానికి సొంత ఇల్లు లేదు ఆయనకి. ఆ తర్వాత పెద్ద సైకిల్ తప్ప ఆయనకు నడుపుకోవడానికి బండి కూడా లేదు. పింఛన్ నుంచి కూడా మళ్ళీ పార్టీకి ఎంతో కొంత ఇస్తారట. ఇప్పటికి కూడా ఆయనకు వచ్చే పింఛన్ నుంచి ఎంతో కొంత పార్టీకే ఇస్తారట, సేవా కార్యక్రమాలు చేస్తారట. ఆయన ప్రత్యేకంగా ఏదో బయోపిక్ కూడా వస్తున్నట్టున్నది ఈ మధ్యలో సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఇక ట్రాఫిక్ చలాన్లపై డిస్కౌంట్ అరవై నుంచి తొంభై శాతం ప్రకటించే ఛాన్స్. ఇక Tolivelugu పేపర్ విషయానికి వస్తే డ్రగ్స్ వాడితే జైలుకే, కఠిన చర్యలు తీసుకుంటాం, వ్యాపారాలను పూర్తిగా క్లోజ్ చేస్తాం, న్యూ ఇయర్ వేడుకలపై ఆంక్షలు డిసెంబర్ ముప్పై ఒకటిన రాత్రి ఒంటి గంట వరకే అనుమతి, కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి వార్నింగ్. ఇక మీరు ఒకసారి ఏం చేయాలి అంటే సార్, ఇక పబ్బుల మీద కూడా దృష్టి పెట్టాలి. మళ్ళీ తర్వాత సోషల్ మీడియాలో కొంతమంది కొంచెం రెచ్చిపోగానే మేము ఈవెంట్లు పెడతాం, ఏడ పడతాడో పెడతాం అంటే వాళ్ళకి పర్మిషన్ లేకుండా గై కూడా అడ్డుకోవాలి. సోషల్ మీడియాలో కొంచెం ఫేమ్ కాగానే మేము ఈవెంట్ పెడుతున్నాం అని చెప్పి అడ్డగోల డబ్బులు వసూలు చేసి అక్కడ ఏవో కార్యక్రమాలు చేసేసి ప్రజలకు ఇబ్బంది కలగజేస్తున్నారు. మనం చూసినాం కదా బిగ్ బాస్ హౌస్ తర్వాత ఏమైంది, ఎక్కడ జరిగింది, ఆఖరికి వస్తే పల్లవి ప్రశాంత్కి బెయిల్ అయితే వచ్చిందట. మరి సాయంత్రం ఎక్కడ చూసినా అదే వార్త కనబడుతుంది. ఇక ఎంపీల సస్పెన్షన్ పై కాంగ్రెస్ ధర్నా, నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేయడం సిగ్గుచేటు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హాజరు కాని సీఎం రేవంత్. ఇక కరోనా వార్డులు రెడీ, తెలంగాణలో ఇరవై నాలుగు గంటల్లో తొమ్మిది పాజిటివ్ కేసులు, నీలోఫర్లో రెండు నెలల చిన్నారికి కరోనా, ఈ వైరస్ ఎదుర్కొనేందుకు సర్వం సిద్ధం, ఆందోళన అక్కర్లేదన్న మంత్రి దామోదర్ రాజ నరసింహ.
ఇక పెండింగ్ చలాన్లపై భారీ డిస్కౌంట్లు డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి పది వరకు అమలు. ఆర్టీసీ బస్సులు, తోపుడు బండ్లకు తొంభై శాతం, టూ వీలర్స్కు ఎనభై శాతం, ఫోర్ వీలర్స్ ఆటోలకు అరవై శాతం, భారీగా వాహనాలకు యాభై శాతం, భారీ వాహనాలకు యాభై శాతం రాయితీ. వాహనదారులకు రేవంత్ సర్కార్ గిఫ్ట్. ఇక తెల్లవారికి ముందే ప్రజావాణికి పోటెత్తిన జనం. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచే భారీ క్యూ లైన్లు. ధరణి పెన్షన్, డబ్బులు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల గురించే ఎక్కువ విజ్ఞప్తులు. ఇక నాలుగు వందల మూడు రేపులు హైదరాబాద్లో హడలెత్తిస్తున్న అత్యాచారాలు. గతేడాది కంటే పంతొమ్మిది శాతం పెరుగుదల. రెండు వేల రెండుతో పోలిస్తే రెండు శాతం పెరిగిన క్రైమ్ రేట్. అరవై మూడు శాతం నేరస్తులకు శిక్షల ఆ శిక్షలు ఖరారు. ఇప్పటి వరకు ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క ఎఫ్ఐఆర్లు. సంచలన విషయాలు వెల్లడించిన సిపి శ్రీనివాసరెడ్డి. హైదరాబాద్లో క్రైమ్ రేట్ పెరుగుతుందట. రైతు బిడ్డకు బెయిల్ షరతులు విధించిన నాంపల్లి కోర్టు. పల్లవి ప్రశాంతే రెచ్చగొట్టాడు. డీసీపీ సంచలన వ్యాఖ్యలు. నిర్వాహకులను వదిలే వదిలేది లేదన్న పోలీసులు. నిర్వాహకులను సైతం బిగ్ బాస్ యాజమాన్యం కూడా వదిలే సమస్య లేదంటున్న పోలీసులట. ఇక ఇప్పటికన్నా ప్రశాంత్ జర ఇంటికి పోయి నిమ్మలంగా పోయి ఏంది రైతు బిడ్డగా ఫోన్ల పొలమేడమైంది, చేనడమైంది, పనులు చూడు కానీ అయిందేదో అయింది. బిగ్ బాస్కి వచ్చినావు, గెలిచినావు, అయిపోయింది. బిగ్ బాస్ కోసం నానా తంటాలు పడ్డావు, మొక్కరాని ఎకరాన్ని మెట్లెక్కినావు, మొక్కరాని కాళ్ళు మొక్కినావు, మొత్తం మీద బిగ్ బాస్కి అయితే పోయినావు, రైతు బిడ్డ అనుకున్నావు. సరే రైతు బిడ్డను ఒక్కడవే లేవు, అందరు రైతు బిడ్డలే, కానీ రైతు బిడ్డగా ఒక పేరు సంపాదించి బిగ్ బాస్కి అయితే పోయినావు, గొప్ప విషయమే, దానికి అందరం కూడా అభినందిస్తున్నాం. ఇక నన్ను లోపలికి పోయి సపరేట్గా ఆయన పని చేసుకో, అడిగి పోయి ఇంకేమన్నా నెక్స్ట్ ఫర్దర్ ఫ్యూచర్ సినిమాల్లో పోతావా ఏందో అలాంటి ప్లాన్ చేసుకో. కానీ ఈ ఫ్యాన్స్ గీన్స్ తమ్ముళ్ళు అన్న ఇంకా కూడా గిరే పని చేస్తా అంటే తమ్మి గిట్లా అయిపోతావు పోలీసులు తీసుకపోతే. పరేషాన్ కాకు, జరబోయి నిమ్మలంగా ఉండిగా. ఇక మళ్ళీ బయటికి వచ్చుడుతోటే వాళ్ళు వీళ్ళు అడిగారు అని చెప్పి ఎవరికి పడితే వాళ్ళకి ఏం జరిగిందని ఈ కేసు గురించి మాట్లాడితే నారా లోకేష్ ముఖ్యమంత్రి తనయుడు ఆయనకే తప్పుతలేవు, సిబిఐ ఏసీబీ కోర్టుల కేసు అయిందట. మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడినందుకు ఎడబడతాడా మాట్లాడక ఆ కేసు గురించి? జర గప్చూప్ అయిపోయి ఆ కేసు ఏంది కథ మొత్తం మూసేదాకా జర నిమ్మలంగా ఉండి సైలెంట్ అయిపో. ఇక నమస్తే తెలంగాణ విషయానికి వస్తే రెండు నెలల పసిపాపకు కరోనా, పద్నాలుగు నెలల చిన్నారికి కూడా పాజిటివ్. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు పదకొండు కేసులు. నీలోఫర్ ప్రత్యేక ఐసోలేషన్లో చికిత్స, దవాఖానలో ఇరవై నాలుగు పడకలతో వార్డు ఏర్పాటు. ఆందోళన పడద్దు డాక్టర్ ఉషారాణి వెల్లడి. హాస్పిటల్స్ కు మాస్క్ తప్పనిసరి అంటున్న డిఎంఈ. ఇక పునియా పద్మశ్రీ వాపస్. ఆ తర్వాత ఇరవై ఐదు నుంచి ప్రజాపాలన, గ్రామాల్లో వచ్చే నెల ఆరు వరకు వినతుల స్వీకరణ, విధి విధానాల ఖరారుకు రేపు కలెక్టర్లతో సీఎం కాన్ఫరెన్స్. ఇక కారు స్టీరింగ్ పట్టిన కేటీఆర్ శుక్రవారం సాయంత్రం బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో నిర్వహించిన ఎట్ హోమ్ కార్యక్రమానికి మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావును కారులో దించుకొని ఎక్కించుకొని స్వయంగా డ్రైవ్ చేస్తూ వెళ్తున్న B R S working president K Taraka Rama Rao. ఇక తెలంగాణ ప్రగతి ప్రస్థానంపై శ్వేతపత్రం, గణాంకాలతో సహా వాస్తవ రాష్ట్రముఖ చిత్రం నేడు విడుదల చేయనున్న బీఆర్ఎస్ పార్టీ. మనం వైట్ పేపర్ రిలీజ్ చేసారు అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వం, వీళ్ళు శ్వేతపత్రం అని చెప్పి ఏంది ఎట్లుంది ముఖ చిత్రం అని చెప్పి మేము కూడా ఒక విడుదల చేస్తాం గత ప్రభుత్వం లాగా అని చెప్పి ఈరోజు విడుదల చేస్తారట మరి వాళ్ళు.
ఇక ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెటేనా? పూర్తి స్థాయి బడ్జెట్ ఇప్పట్లో ఉండదా? ఇంకా పరిపాలనపై పట్టు పెంచుకొని సర్కారు. ఫిబ్రవరిలోని లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్, కేంద్రంలోనూ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్. అదే జరిగితే రాష్ట్రంలోనూ ఓట్ ఆన్ అకౌంటే. రాజకీయ వర్గాల్లో బడ్జెట్పై చర్చ. అయితే ఎన్నికల నేపథ్యంలో ఎప్పుడైనా కూడా అటు కేంద్రంలో అయితే పార్లమెంట్ ఆమోదం తీసుకొని ఓట్ ఆన్ అకౌంట్ పేరిట నాలుగు నెలలుగా లేకపోతే ఐదు నెలలకు సంబంధించి కేవలం ఎట్లా విధులు నిధులు ఉపయోగించుకుంటామనే ఒక బడ్జెట్ మాత్రమే చెప్తారు తప్ప పూర్తి స్థాయి బడ్జెట్ ఏర్పాటు చేయరు. అటు కేంద్రంలో ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఉన్నది కాబట్టి రాష్ట్ర అసెంబ్లీలో కూడా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ రూపంలోనే వచ్చే అవకాశం ఉన్నదా అన్న ఒక అంచనాకు సంబంధించి ఒక వార్త. ఇక పెండింగ్ చలానాపై బంపర్ ఆఫర్, టూ వీలర్లపై ఎనభై శాతం, ఫోర్ వీలర్స్ పై అరవై శాతం భారీ రాయితీ ప్రకటించిన తెలంగాణ పోలీస్ శాఖ. రెండు కోట్ల పెండింగ్ చలానాలను క్లియర్ చేసేందుకు యత్నం. ఇక పేపర్లు ఆరు, పరీక్షలు ఏడు. పదో తరగతి పరీక్షల్లో కీలక మార్పులకు ఛాన్స్. వేర్వేరుగా జీవశాస్త్రం, భౌతిక శాస్త్రం ఎగ్జామ్స్, ఫిజిక్స్ అండ్ బయాలజీ. ఇక ఏడు రోజుల పరీక్షలు నిర్వహించే అవకాశం ప్రభుత్వానికి ఎస్సీఈఆర్టీ ప్రతిపాదన. ఇక అద్దె బస్సులు కావాలను టీఎస్ఆర్టీసీ ప్రకటన విడుదల. మహిళలకు ఫ్రీ జర్నీ ప్రభావం, పల్లె రూట్లు పలు రూట్లలో తీవ్రంగా బస్సుల కొరత, అష్టకష్టాలు పడుతున్న ప్రయాణికులు. ఇక కశ్మీరీ టెర్రర్తో ఖలిస్తానీ దోస్తి, కశ్మీర్ ఉగ్రవాదులతో చేతులు కలిపిన పన్ను, ఆ కశ్మీర్ ఖలిస్తాన్ రెఫరెండం ఫ్రంట్ ఏర్పాటు, భారత సైన్యంపై దాడులు చేస్తామని హెచ్చరిక. ఇకనన్నా కేంద్ర ప్రభుత్వం అలర్ట్ కావాలి. గతంలో ఇట్లనే పార్లమెంట్ మీద దాడి చేస్తాం పదమూడు తేదీన అని చెప్పి కరెక్ట్గా వాళ్ళు దాడి చేసినట్టు విధంగా ప్రయత్నం చేసారు. మళ్ళోసారి భారత సైన్యం మీద దాడి చేస్తామని చెప్పి కశ్మీర్ ఖలిస్తాన్ రెఫరెండం సైన్యం అని చెప్పి ఫ్రంట్ అని ఒకటి ఏర్పాటు చేశారంటే దాన్ని అలర్ట్ కావాలి. సిద్ధరామయ్య విలాసాలు, కరువు సహాయ నిధుల కోసం అల్ట్రా లగ్జరీ జెట్లో కర్ణాటక ముఖ్యమంత్రి. కాంగ్రెస్ పార్టీపై కన్నడ ప్రజల ఆగ్రహం.